నంద్యాల పట్టణం వివేకానంద స్కూల్లో దారుణం మాలా ధారణ చేసిన విద్యార్థులను స్కూల్కు రాణిక నియనం మా పిల్లలు రెండో తేదీ మాలు వేసుకున్నారు ఈయనలో రెండో తేదీ మాలు వేసుకున్నారు మాలేసుకున్నాక మా రోజు మా భవానీ విషయానికి వస్తే అబ్జెక్షన్ చేసి పంపించినారు అయినా కూడా మేము ఆ రోజు సాయంత్రం వరకు స్కూల్లో కూర్చోబెట్టాము సాయంత్రం నేను వచ్చినప్పుడు పిలిచినారు పిలిచి మాల బట్టలు తీసేసి టవలేసి వేరే సివిల్ డ్రస్లో పంపించడమా లేకపోతే టవల్ వేసి పంపించడమా చేయమన్నారు లేదు భవానీ మాతో కాదు అట్లా అని చెప్పేసి అంటే ఇవన్నీ ఇంకే పైన కనిపించే వేషాలు విద్యని మాత్రమే నమ్మండి ఇవాళ ఇవన్నీ నమ్మాల్సిన అవసరం లేదు పదే పదే మీరు దేవులను మార్చాల్సిన అవసరం లేదంటే బాగానే అవన్నీ మాట్లాడి మాట్లాడొద్దు మీరు మీ నమ్మకం మీకు మా నమ్మకం మాకు అని చెప్పి నేను వెళ్ళిపోయినాను తర్వాత నేను రెండు రోజుల తర్వాత ఫోన్ చేసి అడిగినాను ఏం బాగానే స్కూల్ పంపియాల వద్దా అని చెప్పి అడిగినాను ఫోన్ చేసి అడిగినాను అందుకే దగ్గర మా సార్తో వచ్చి మాట్లాడమన్నారు వచ్చి మాట్లాడినాను ఇంకా మాకు టైం ఉంది కదా మాకు అలౌ చేయండి అని చెప్పేసి అన్నాను అంటే ఏమన్నారు మాల బట్టల మీద బట్టలు స్కూల్ డ్రెస్ వేసైనా పంపించండి అట్లయినా పంపియండి అన్నారు సరే ఆలోచించి చెప్తానని చెప్పేసి వెళ్ళిపోయినాను వెళ్ళిపోయిన తర్వాత నేను గుళ్ళో అడిగినాను భవానీ బట్టలు మీద వేరే డ్రెస్ వేసుకోవచ్చా వేసుకోకూడదా అనేసి నేను నాలుగు సంవత్సరాల నుంచి వేరే స్కూల్లో నా పిల్లలు వేసుకుంటున్నారు కానీ ఎక్కడ బట్టలు తీసేసి రమ్మని కానీ యూనిఫామ్ వేసుకోమని కానీ నాకు చెప్పలేదు సరే అని చెప్పారు మేము అట్టే అందరూ అట్టే పాటించారు ఈ స్కూల్లో కూడా అట్నే ఉంటుంది కదా మా తమ్ముడు కూడా ఇక్కడ వరకు చదివినాడు కాబట్టి ఇక్కడ కూడా అక్కడే అట్లే ఉంటుంది కదా అనేసి నేను జాయిన్ చేసినాను నిన్న గుళ్ళో నుంచి భవానీ వాళ్ళు ఎవరో మాట్లాడింటే ఈరోజు పొద్దున్నే ఫోన్ చేసి మీరు ఎవరిని పంపించద్దు ఇష్యూ చేయొద్దు మీరు ఇలాంటివన్నీ మీకు స్టడీ సర్టిఫికేట్ కావాలని వచ్చి తీసుకోకండి అన్నారు మాకు నెల చదువు సరే మీరు చెప్పినట్టు నేను ఇంకొక వారం కూడా పంపించాను నాకు చదువు వస్తుందా రాదు కదా బాగా నేను అడిగినా మాకు రివర్స్ చెప్తారా మా పిల్లలకు చెప్పారు కదా ఇప్పుడు అంటే అలా ఇవ్వట్లే మాలేసుకుంటే తర్వాత అయినా చదువు చెప్తారా అంటే అట్లైతే కుదురుతుంది నేను మస్జిద్ మాకు ఎదురుగా మసీదు ఉన్న టోపీ పెట్టుకునే వాళ్ళను అలా చేయను మాలేసుకునే వాళ్ళను అలా చేయను నాకు అవన్నీ నాకు నమ్మకం లేదు అందరు నాకు యూనిఫామ్స్ చేసుకుంటారు కాబట్టి నాకు అంటనే క్రమశిక్షణగా ఉండాలి అట్లయితే పంపించండి లేకుండా పంపించద్దు మీకు ఏమైనా కావాల్సిన ఉండగినా స్టడీ సర్టిఫికేట్ అవి వచ్చి ఇప్పించుకోపోండి అనేసి అన్నారు పిల్లలు ఏం చదువుతాం ఆరు మా స్కూల్ యూకేజీ పాప యూకేజీ చదువుతుంది బాబు ఫస్ట్ క్లాస్ చదువుతున్నారు ఏ స్కూల్ స్వామి వివేకానంద స్కూల్ మీ పేరు ఏం పేరు సోని బాబు మొదలైనటువంటి రెండవ తేదీ నుంచి భవానీ మాల ధరించినటువంటి భవానీ స్వామి టెక్కలో భక్తమాత టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఒక డ్రైవర్ తేజ అనేటువంటి కూతురు ఇంట్లో నలుగురు ఉంటే భార్య పిల్లలు పాప బాబు నలుగురు ఉంటే నలుగురు కూడా మాల వేశారు భవానీ మాల వేసినప్పటి నుంచి ఈ స్కూల్లోకి రావడానికి అనుమతించలేదు స్కూల్ యాజమాన్యం స్వామి వివేకానంద స్కూలు ఎస్బి కాలేజీలో ఉన్నటువంటి స్కూల్ యాజమాన్యం చెప్పడంతో మాకు నిన్న విషయం తెలిసి ఆ కుటుంబ సమేతంగా వాళ్ళు యాజమాన్యంతో మాట్లాడి ఈరోజు నా వాళ్ళతో ఇంకెప్పుడు కానీ అలా మాలధారణ అయ్యప్ప మాల ఎవరు వేసుకున్నప్పుడు మేము అబ్జెషన్ చేయమని చెప్పేసి స్కూల్లోకి అనుమతించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం కూడా గతంలో గత సంవత్సరం కూడా ఒక జీవో చేసింది ఎవరే కానీ తాడు కట్టుకున్నారని పూలు పెట్టుకున్నారని బొట్టు పెట్టుకున్నారని మాలధారణ వేశారని స్కూల్లోకి రానికపోతే కఠిన చర్యలు ఉంటాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా హెచ్చరించింది గతంలో కూడా కర్నూలులో అనేక చాలా చోట్ల కూడా ఇలాంటి మాలధారణ వేసినప్పుడు కూడా వ్యతిరేకించడం జరిగింది ప్రజల నుంచి వ్యతిరేక వ్యతిరేకత వచ్చింది స్వాముల నుంచి వ్యతిరేక వచ్చింది పోయిన సంవత్సరం కర్నూలులో కూడా జరిగింది ఇలాగే జరిగితే ఆ స్కూల్ ధ్వంసం కూడా చేయడం జరిగింది కాబట్టి అలాంటి స్థితులు మరి ఎప్పుడు ఏ స్కూళ్ళల్లో కూడా రాకూడదని చెప్పేసి నేను కోరుకుంటున్నా అట్లాగే అనుకుంటే కేవలము వాళ్ళు స్కూల్ బోర్డు తీసి ఏ మిషనరీ పేరును లేకుంటే ఇంకొక మతం పేరు పెట్టుకొని వాళ్ళకు మాత్రమే పాఠాలు బోధించండి అంతేకాని అందరికీ స్వామి వివేకానందని చెప్పేసి పేరు పెట్టుకొని ఇలా ఒక మతస్థులకు చిన్న చూపు చూడడము వాళ్ళను చిన్న చూపు చూసి స్కూల్లోకి అనుమతించకపోవడము ఇది అంత అలంకరణ ప్రాయమని చెప్పి ఆ విధంగా చెప్పడం నిన్న ఒక విశ్వహిందు పరిషత్తు సందీప్ అనేటువంటి బజరంగల్ ప్రముఖు ఫోన్లో మాట్లాడితే కూడా అతన్ని బెదిరించడం జరిగింది కాబట్టి ఈరోజు అందుకే మనం ఈరోజు స్కూల్ దగ్గరికి రావడం కాబట్టి ఇలాంటి సంఘటనలను భవిష్యత్తులో మరెప్పుడు కూడా జరగకూడదని చెప్పేసి ఈ విధంగా మేము మీడియా మిత్రుల ముందు నేను తెలియజేస్తున్నాను మీరు నా పేరు రామ్ ప్రసాద్ కూడా వాళ్ళకి ఎటువంటి చూసే బాధ్యత మాది सब्सक्राइब करें रेगुलर नोटिफिकेशन को सम बेल बटन में प्रेस करें